పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథములో నుండి కొంత వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రాత్రి కూడా మరి ఆ యథార్థవంతులను బలపరచడానికి, ఆ యథార్థవంతులకు మేలు చేయటానికి మరి ఆయన కనుదృష్టి లోకమంత లోకమంతటా సంచారం చేయుచున్నదని రాత్రి మాట్లాడటం జరిగింది. అదే వచనాన్ని మరలా రెండో దినవృత్తాంత గ్రంథం పదహారు అధ్యాయము తొమ్మిదో వచనం జరిగి సహాయం చేయండి.
తన యెడల యథార్థ హృదయము గలవారిని
తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కనుదృష్టి అంట ఈ లోకమంతటా సంచారం చేస్తుందంట. ఎవరి కోసం సంచారం చేస్తుంది? యథార్థవంతుల కోసము, బలపరచటం కోసము ఆయన కనుదృష్టి సంచారం చేస్తుందంట. ఎవరు నాకు యథార్థవంతులుగా కనపడతారు, ఎవరు నాకు నమ్మకమైనటువంటి వారు కనపడతారు అని లోకమంతటా సంచారం చేస్తుందంట. ఆ సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆయన కనుదృష్టిలో ఎవరు పడ్డారో తెలుసా? ఇక్కడ కూర్చున్న నీవు నేను మనందరం పడ్డాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కనుదృష్టిలో నీవు నేను పడ్డాము కాబట్టి ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా ఆయన సన్నిధికి మనము రాగలిగాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, లోకమంతటా ఆయన కనుదృష్టి ఏం చేస్తుంది? సంచారం చేస్తుంది. సంచారం అంటే తిరుగుతూ ఉంది. సీసీ కెమెరా జరిగింది కదా, సీసీ కెమెరా ఏం చేస్తుంది? ఒక చోట పెడతారు అయ్యేదాన్ని, కొన్ని కొన్ని చోట్ల ఒకే సైడ్ పెడతారు, కొన్ని కొన్ని చోట్ల ఏం చేస్తుంది? చుట్టూ తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉంది. దేవుని కనులు కూడా నిన్ను బలపరచడం కోసము ప్రేమిటువంటి దేవుని బిడ్డ ఈ లోకములో సంచారం చేస్తూ ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మనం నిలువుగా చూస్తాం. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా ఏం చేస్తాయి చెప్పండి? చెప్పాలరా? మన కళ్ళు కూడా ఏం చేస్తాయి? తిప్పుతా నిమ్మా. ఒక్కొక్కళ్ళు పొద్దుంగా చూస్తారు, ఎద్దుంగా చూస్తారు కూడా తెలియదు.
ఇటు చూస్తున్నట్టే ఉంటారు, వాళ్ళు పక్కన వాళ్ళు ఇంకొక వైపు చూస్తూ ఉంటారు. నా దేవుడు అట్లా చూసేవాడు కాదు. నా దేవుడు ఎవరిని చూస్తున్నాడంటే, నా దేవుడు ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, యథార్థవంతుల్ని బలపరచాలని నా దేవుడు కనుదృష్టి లోకమంతట సంచారము చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, నమ్మకమైనటువంటి వారి కోసము కూడా దేవుని కనుదృష్టి అంట ఏం చేస్తుంది? సంచారం చేస్తుంది. మోషేని ప్రేమిటువంటి దేవునిలో మోషే దేవుని ఇల్లు అంతటా నమ్మకస్తుడు అన్నాడా, లేకపోతే దేవుడే మోషే ఇల్లు నా ఇల్లు అంతటా నమ్మకస్తుడు అన్నాడా? చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి. ఎవరన్నారు? దేవుడే మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అన్నాడు. మోషే దగ్గర నమ్మకాన్ని ఎప్పుడు చూశాడు దేవుడు? ఇది పాయింట్ నాది. మనలో నమ్మకత్వాన్ని ఒక మనిషి చూడాలంటే మనకేదన్నా ఎవరన్నా ఇచ్చారనుకోండి, దాన్ని ఏం చేస్తాం? మనం ఏం చేస్తాం? మనకి ఏదన్నా ఇచ్చారనుకోండి, దాన్ని మళ్ళీ తిరిగి ఇస్తామా? ఏమా ఇచ్చినప్పుడు మనం ఏమంటాం? అరే నమ్మకం కలిగినటువంటి వ్యక్తిరా, అతను నమ్మకమైనటువంటి వ్యక్తిరా అని అంటాం. అలాగే అసలు మోషేలో ఏ నమ్మకాన్ని చూశాడు? ఇది నా పాయింట్. మోషేని ఎన్నుకోవటానికి కారణము ఏంటి? మీరు గమనిస్తే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఐగుప్తు ధనమును
కంటే క్రీస్తు విషయమైన నింద
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట.
గొప్ప భాగ్యమని ఎంచుకొని గొప్ప కారణం.
ఇదొకటి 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 ఇది కరెక్టే. కానీ మోషే ప్రేమటువంటి దేవుని బిడ్డ నమ్మకస్తుడు, నమ్మకమైనటువంటి వాడు, నా ప్రజలను ఇడిపించగలిగినటువంటి వాడని దేవుడు నమ్మాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మటానికి కారణం అక్కడ ఒక మాట రాయబడి ఉంది నిర్గమకాండంలో చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. ఊరికే మోషేని నమ్మకస్తుడల్లా రెండో అధ్యాయం పదకొండవ వచనం.
ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి
ఆ ఆ ఆ తన జనుల యొద్దకు పోయి
వారి భారములను చూచెను
వారి భారములను చూచెను.
చూచెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మోషే ఎక్కడ పెరిగాడు? మోషే ఎక్కడ పెరిగాడు? ఐగుప్తులో పెరిగాడు. ఎవరి ఇంట పెరిగాడు? పొరో ఇంట పెరిగాడు. పొరో ఇంట పెరిగినటువంటి వ్యక్తికి ఇశ్రాయేలు దగ్గరికి ఏం పని? ఇప్పుడు చెప్పండి, ఇశ్రాయేలు దగ్గరికి ఏం పని? ఇశ్రాయేలు దగ్గరికి ఏం పని అంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఇతడు కూడా ఒక ఇశ్రాయేలీయుడే కాబట్టి ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఆ తల్లి తనకు పాలిస్తూ ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా కొన్ని విషయాలు, అయ్యా నీవు ఐగుప్తీయుడు మాత్రము కాదు, నువ్వు ఒక ఇశ్రాయేలీయుడువు, నువ్వు ఒక హెబ్రీయుడువు అని తనకేం చేసింది? ఇశ్రాయేలీయుడు అప్పుడు రా అప్పుడు వచ్చేసింది కదా, ఇశ్రాయేలీయుడు అప్పుడు వచ్చేసింది. కానీ అక్కడ చెప్తుంది, నువ్వు ఒక హెబ్రీయుడువు, నువ్వు ఒక హెబ్రీయుడు కాబట్టి నీవు తప్పనిసరిగా నువ్వు ఇక్కడికి వచ్చావంటే నీ నుండి ఏదో కార్యము జరగబోతుంది, ఇశ్రాయేలీయులకి ఏదో మేలు చేయబోతున్నావు అని తన తల్లి ఏం చేసింది? తనకి బోధించింది. అది బోధించినప్పుడు తనంతా సింహాసనాన్ని విడిచి ఎవరి దగ్గరికి వచ్చాడు? ఇశ్రాయేలీయుల దగ్గరికి వచ్చి ఏం చూశాడు ఆయన? ఆ జనుల యొక్క భారాన్ని చూశాడు. ఆ భారాన్ని చూసి సలించిపోయాడు, బాధపడుతున్నాడు. వీరిని ఎలాగైనా నేను రక్షించాలి, ఎలాగైనా నేను విడిపించాలి అన్నటువంటి ఒక ఉద్దేశము తనలో కలగటమే దేవునికి నమ్మకం కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రేమిటువంటి దేవుని మీద ఎందుకు ఆ నమ్మకం కలిగిందంటే ఎక్కడ మళ్ళా ఏం జరిగిందో మనం ఒకసారి చూస్తే బైబిల్ గ్రంథంలో ఆ నమ్మకం మోషే నుండి కలగటానికి దేవునికి కారణం ఏంటంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మనం లేఖనాల్లో చూస్తే నిర్గమకాండం మూడో అధ్యాయం పదకొండవ వచనం చూడండి ఒకసారి.
అందుకు మోషే,
అందుకు మోషే,
నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును
నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను
ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును
ఐగుప్తును తోడుకొని పోవుటకును
ఎంతటి వాడనని దేవునితో అనగా,
ఎంతటి వాడినని దేవునితో అనగా ఆయన నిశ్చయముగా
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును.
నేను నీకు తోడే. అంటే దేవుని ఎదుట చెప్తున్నాడు. మీరు గమనించినట్లయితే, అయ్యా ఇశ్రాయేలు ప్రజలను నేను తోడుకొని వెళ్ళటానికి నేనెంతటి వాడను. ఎవరు చెబుతున్నారు ఈ మాట? మోషేకి దేవుడు ఏమని చెప్తున్నాడు? మోషే, నువ్వు తప్పనిసరిగా ఇశ్రాయేలు ప్రజలను బయటకు తీసుకురావాలి, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరికి ఉంది నమ్మకం? దేవునికి ఎందుకు ఆ నమ్మకం కలిగిందంటే, ఒక చోట ప్రేమటి ఇశ్రాయేలీయుడను ఐగుప్తుడు ఏం చేస్తున్నారు చెప్పండి?
అప్పుడు అతడు
పోట్లాడుకుంటున్నారు.
అర్థమైందా? పోట్లాడుకుంటుంటే అటు ఇటు చూశాడు. ఎటు చూశాడు? అటు ఇటు చూశాడు. అటు ఇటు ఎందుకు చూశాడు? ఇశ్రాయేలీలు చూస్తున్నారు. ఇశ్రాయేలు చూస్తే బాధలేదు. చూసింది ఎవరు? చంపేటప్పుడు ఇశ్రాయేలు చూశాడు, చూడలేదా? కానీ ఇంకొకరు చూస్తున్నాడు. వీళ్ళు చూసినా నాకు బాధ లేదు, కానీ ఇంకొకరు చూడకూడదు. ఎవరు? ఐగుప్తులు చూడకూడదు. అందుకని అటు ఇటు చూశాడు. ఎటు చూసినా ఎవరు కనపడలేదు? ఐగుప్తుడు కనపడలా. ఐగుప్తుడు కనపడకపోయేతలికి ఒకే ఒక గుద్దు గుద్దాడు. ఒక గుద్దు గుద్దగానే ఏమయ్యాడు? ఐగుప్తుడు చచ్చిపోయాడు. ఐగుప్తుడు చచ్చిపోగానే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా గమనించినట్లయితే తను ఎక్కడ బాధ పెట్టాడంట? ఇసుకలో బాధ పెట్టాడు. ఇసుక తీయటం అంత తేలికనంటాడా? నువ్వు తీసే కొందే అది జారిపోతానే ఉండిద్ది. మీరు గమనించండి, అది ఎంత కష్టమైనటువంటి పని తెలుసా? మరి ఎట్ట తీసాడు కానీ ఆ రెండు చేతులతో ఆ మనిషి పట్టే అంత మొటికి గోతి తీసి గోతిలో బాధ పెట్టేస్తాడు. గోతిలో బాధ పెట్టేయంగానే అది అది ఎవరు చూశారు? దేవుడు చూశాడు. దేవుడు చూసి తప్పనిసరిగా వారి భారాన్ని చూస్తున్నాడు. వీళ్ళను తప్పనిసరిగా రక్షించగలిగినటువంటి సమర్థుడు, బయటికి తీసుకురాగలిగిన సమర్థుడు, ఇతడు నమ్మకస్తుడు, నాకు నమ్మకంగా పని చేస్తాడని ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా గమనించినట్లయితే మోషేని మోషే మీద నమ్మకం ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మోషే ఏమంటున్నాడు? ఒరే బాబు, నువ్వు బయటికి తీసుకొస్తావు అంటే నువ్వు బయటికి తీసుకొస్తావు, ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొస్తావు, బయటికి తీసుకొస్తాను, నువ్వు సమర్థుడివి, నీకు సామర్థ్యం ఉన్నది అని దేవుడు అంటుంటే ఈయనేమంటున్నాడు చెప్పండి? నీ సామర్థ్యం నీకు తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా? నీ సామర్థ్యం నీకు తెలియదు, నీ విలువ నీకు తెలియదు ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా. కానీ దేవునికి మాత్రము తెలుసు. నీ విషయం దేవునికి ఎంత తెలుసు. అందుకనే మోషే విషయము దేవుడు చూశాడు కాబట్టి, దేవునికి తెలుసు కాబట్టి ప్రేమిటువంటి దేవుడు మోషే అంటున్నాడు, నేను ఎంతటి వాడినయ్యా అంటే, ఒరే నాయన నేను చూశాను నాయన, నువ్వు ఇసుకలో బాధపడతా నేను చేశాను, నువ్వు తీసుకురాగలిగిన సమర్థుడు రా నాయన అని అంటున్నాడు. అయితే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, మోషే నా ఇల్లంతటిలో నేను చెప్పింది చేయగలిగినటువంటి వాడు మోషే. ఈరోజు ఆయన చెప్పింది చేయగలిగినటువంటి వ్యక్తువు కాబట్టి ప్రేమిటువంటి దేవుని బిడ్డ నిన్ను ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, అయితే ప్రేమిటువంటి వాళ్ళారా మీరు గమనించినట్లయితే ఆయన అన్నాడు, అయ్యా నేను ఎలా ఎలా నడిపిస్తాను ప్రభువా, నా వల్ల ఏమైతే నీ చేతిలో ఏముందన్నాడు. నీ చేతిలో ఏముందంటే ఏమన్నాడు ఆయన? కర్ర ఉందన్నాడు. ఆ కర్ర కింద పడే అన్నాడు. కింద పడేయగానే ఏమైపోయింది? కర్ర పాము అయిపోయింది. కర్ర పాము అయిపోగానే అంత దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళొద్దు నాయన, కత్త టాగు, దాన్ని తోక పట్టుకో అన్నాడు. తోక పట్టుకో అనగానే అదేమైంది? మళ్ళా కర్ర అయిపోయింది అవలేదా? అయ్యింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరలా ఏం చేస్తాడు? నీ చెయ్యి నీ రొమ్ము మీద పెట్టుకో అన్నాడు. మోషేకి నమ్మకం లేదు. మీరు గమనించండి, గమని నేను తీసుకొస్తాను అన్నటువంటి నమ్మకము మోషేకు లేదు. కానీ ఎవరికి ఉంది? దేవునికి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఈ కార్యము చేయగలవు, నువ్వు ఇది నడిపించగలవు, ఇది చేయగలవు అన్నటువంటి నమ్మకం ఎవరికి ఉందంటే దేవునికి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనకి లేకపోవచ్చు ప్రేమటువంటి దేవుని బిడ్డ, కానీ ఆయన నిన్ను పైనుండి మాత్రము అంతా చూస్తున్నాడు ప్రేమటువంటి దేవుని బిడ్డ. అందుకని మోషే అన్నాడు, నీ చెయ్య ఎక్కడ పెట్టుకోమన్నాడు? నీ రొమ్ము మీద పెట్టుకున్నాడు. రొమ్ము మీద పెట్టుకోగానే అది ఏమైపోయింది చెప్పండి? ఆ కుష్ఠం వచ్చేసింది, అది సన్నగా అయిపోయింది. ఆ సారీ, ఆ బాహుబలిలో యాడ్ చేస్తాడు కదా, ఒకడు మీసాలు ఇట్లా ఉంటాడు, వాడు చెయ్యి ఇట్లా పెట్టుకొని ఉంటాడు. పాస్టర్ గారు మీకంటే తెలుసు అంటారేమో, వస్తాయి కదా టీవీలో సహజంగా అప్పుడప్పుడు యాడ్లు వేస్తూ ఉంటారు కదా, అవి మన కళ్ళలో పడితే పడవా? పాస్టర్లకు మా కళ్ళల్లో పడలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. అసలు నాకేం తెలియదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. అసంభాలు అబద్ధాలు ఆడుతున్నారు అలా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్తున్నాను. ఒక చెయ్యి ఇట్లా పెట్టుకొని, అది వేరేదో ఉంది, ఇట్లా పెట్టుకుంటాడు, ఆ చెయ్యి ఇంత ఇంత చెయ్యి చూపించాడు చూసారా, ఓ చెయ్యి చూపించాడు చూసారా, అట్లా అయిపోయింది. ఎవరిది? మోషే చెయ్యి. మళ్ళా నీ చెయ్యి బయట తిరిగి అన్నాడు. తీగలేదు, ఎట్లా అయిపోయింది? అది మామూలుగా అయిపోయింది. మామూలుగా అయిపోగానే అప్పటికి నమ్మకం చాలట్లా. ఎవరికి? మోషేకి అప్పటికి నమ్మకం చాలట్లా. నువ్వు వేటిలో నీళ్ళు తీసుకెళ్ళి నేల మీద పోయి రక్తం అవుతాయి అన్నాడు. మీరు గమనించండి, రక్తం అవుతాయి అనగానే తీసుకెళ్ళిపోతే ఏమైంది? రక్తం అయినా అవ్వలేదా? అప్పుడు కూడా నమ్మకం లేదు. ఎవరికి? మోషేకి లేదు. మళ్ళీ వంట వేస్తున్నాడు, నేను నాలిక మందం కలిగినటువంటి వాడు అన్నాడు. నాలిక మందం కలిగిన వాడేనా మోషే? చెప్పండి అమ్మా, నాలిక మందం కలిగిన వాడేనా? నేను చెప్తున్నాను, అయితే అయి ఉండొచ్చేమో, నాలుక మందం అయితే అయి ఉండొచ్చేమో. చదువుకునేవాడి మాట కన్నా చదువులేనివాడి మాట తేడా లేదుగా. ఒక్కొక్కసారి నాకు మాట స్పష్టంగా వచ్చిందా? ఇదన్న పదం తిరగలిగితే నాకు తిరిగిందా చెప్పండి? తిరగదు. ఎందుకని తిరగదు?
చెప్పాలి. ఎందుకు తిరగదు? నాకంత చదువు లేదు, అందుకని ఆ మాట నాకు తిరగదు. ఒకటి, నేను గొర్రెలు కాసినోడిని, గొర్రెలు కాసినోడిని, వ్యవసాయం చేసినోడిని. మరి వ్యవసాయం చేసి గొర్రెలు కాసినోడు గొర్రెలు కాసినోడికి నాలుక మందం అయిపోతే అయిపోదా అయిపోయిందా కదా? నలభై సంవత్సరాలు సకల విద్యలో ప్రవీణుడు, అది గమనించండి. నలభై సంవత్సరాలు ఏం చేశాడు? గొర్రెలు కాశాడు. తొర్రంటం తప్పక చదువు ఉందా? పాస్టర్ గారు చదివిన చదువు ఎక్కడికి పోయింది పాస్టర్ గారు మీరు అనుకోవచ్చు. ఎక్కడికి పోదు కానీ నాలికలో మందం వచ్చింది. అది సాధనం చేస్తూ ఉంటే ఏమైంది? సాధనం చేస్తూ ఉంటే అది స్పష్టంగా వచ్చింది. సాధనం చేయకపోతే ఏమైంది చెప్పండి? మందం అయితే అవదా? మీరు గమనించండి. ఇప్పుడు ఏం అర్థమేస్తున్నాడు? మోషే సకల విద్యల్లో ప్రవీణుడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మరి నాలుక మందం ఎక్కడి నుంచి వచ్చింది? నా లెక్క ప్రకారంగా అయితే, చరిత్ర ప్రకారంగా ఏమంటారంటే, ఆయన ఆ పొరో నోట్ అగ్ని నోట్లో పెట్టాడు, అందుకు పారిపోయాడని కొంతమంది అంటారు. నేను అది నమ్మను, నేను అది నమ్మను. ఖచ్చితంగా తనకు తరిపీడిక లేదు కాబట్టి, చదవటం లేదు కాబట్టి. మీరు గమనించండి, బైబిల్ కూడా మనము కొన్ని రోజులు ఆగి మళ్ళా చదవండి. మీకు స్పష్టంగా వచ్చిందా? చదవగలుగుతావా? రాదు. ఎంఏబిఎస్ చదివినట్టు కూడా ఈ బైబిల్ చదవలేడు. ఎంతమంది అనుకుంటారు? ఇది వాస్తవం. కానీ దేవుని కృప ఉంటే ఏమి చదువులేని వాడు కూడా ఈ బైబిల్ గ్రంథం చదవగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఇది చదవటానికి నేను పడిన తిప్పలు అంతా ఇంత కాదు. ఇది వాస్తవం. ఏడ్చ అన్నం తినేవాడు కాదు. ఏంటి ప్రభా నాకు పాస్టర్ గారు కూతురు చేశారు, ఏమి ఏమని చేశారు ఆయన మానాన్ని తీసుకెళ్లి పని చేసుకునేదాన్ని చేస్తే పని చేసుకుంటా ఇద్దరం బతుకోండి, హ్యాపీగా బతకాలి, గూడు గూడు గుద్దుకుండా బతికేవాళ్ళము. ఇదేంటి నాయన నాకు అంట్లు తోమడం కూడా చేత కాదు, ఆ ఆమెకి అన్నం కూరడటం కూడా చేత కాదు, టీ పెట్టడం కూడా చేత కాదు, ఇట్లాంటి దాన్ని తీసుకొచ్చి చేసాడు ప్రభా నేను మా నాన్న అన్నాను. నా గొంతు కోసేవుగా అన్న అన్న ఇది వాస్తవం. నా గొంతు కోసేవుగా అంటే మా నాన్న ఏమన్నాడు తెలుసా? నేను నీ గొంతు కోయలేదు, నేను నిలబెట్టాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అన్న మాటని నెరవేర్పు జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని పనులు నేర్చుకుంది, దేవుడు కృప చూపించేశాడు. వాస్తవం చెప్పాలంటే ఇద్దరికి అన్నం ఉండేది కాదు, ఇవాళ వంద మందికి అన్నం ఉండేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే ఇదంతా దేవుడు చేసినటువంటి కార్యం. అయితే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు అక్కడ?
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను
నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను
నీ దాసులతో నువ్వు మాట్లా ఎప్పుడు మాట్లాడాడు? నీ దాసుడితో ఎప్పుడు మాట్లాడాడు ఇప్పుడు చెప్పండి.
యిత్రో మొహము మాత్రమే చూపిస్తాను.
కొండ మీద ఆ ఇద్దరు మందలు మేపుచూ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు. ఆ మాట్లాడేటప్పుడైనా సరే ఏమంటున్నాడు అక్కడ? ఇప్పుడు నేను అంత మాట నేర్పడిని మాత్రము కాదు. ఆ చదువున్నాను.
నేను నోటి మాంద్యము
నేను నోటి మాంద్యము
నాలుక మాంద్యము కలవాడనని యెహోవాతో చెప్పగా,
నాలిక మాంద్యం గలవాడినని యెహోవాతో చెప్పగా, యెహోవా
యెహోవా మానవులకు నోరిచ్చినవాడు ఎవడు?
మానవుడికి నోరిచ్చిన వాడు ఎవడు? ఆ చదువునాను.
మూగవానినే గాని, చెవిటివానినే గాని, కుష్టి గలవానినే గాని, గుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు?
మోగవాడినే గాని, సెవిటి వాడినే గాని, కుష్టి వాడినే గాని, గుడ్డి వాడినే గాని పుట్టించిన వాడు ఎవడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చప్పట్ల కొట్టండి. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఒక గుడ్డి వాడైనా, ఒక కుష్టి వాడైనా, ఒక మోగవాడైనా, ఒక చెవిటి వాడైనా ఆనాడు పాత నిబంధన ప్రకారము ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలోకి వెళ్ళడానికి వీల్లేదు, దేవుని మందిరం నిలబడటానికి కూడా వీలు లేదు. అయితే అక్కడ అంటున్నాడు, వాళ్ళ పుట్టించిన వాడిని కూడా నేనే. నువ్వు నోరు నా నాలిక మందం కలిగిన వాడు అంటావేంటి? నీకు నోరుగా నేను ఎవరిని ఇస్తున్నాను? అహరోను ఇస్తున్నాను. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఎన్ని సాకులు చెప్పినా దేవుని దృష్టిలో ఏమై ఉన్నాడు? ఎన్ని సాకులు చెప్పినా కూడా దేవునికి నమ్మకమైనటువంటి వాడిగా కనపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం తప్పుకోవాలని ఎన్ని సాకులు చెప్పినా కూడా ప్రేమిటువంటి దేవుని కూడా దేవుని దృష్టిలో పడితే మాత్రము ఆయన నీకు సర్టిఫికేట్ ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు నమ్మకమైన వాడు మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అని చెప్పడానికి కారణం ఏంటంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, మోషే ఇశ్రాయేలు భారాన్ని చూశాడు, మోషే ఐగుప్తుని సంపటం చూశాడు. అయితే ఆ సంపటం చూసి ఈయన తప్పనిసరిగా ఈ మోషే నేను చెప్పిన చెప్పినట్లుగా చేయగలిగిన సమర్థుడని ఎవరు నమ్మారు? ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఎవరు నమ్మారు? మోషే నమ్మాడా? దేవుడు నమ్మాడా? దేవుడే నమ్మాడు. మీ ఇంట్లో వాళ్ళు నిన్ను నమ్మకపోవచ్చేమో కానీ దేవుడు నిన్ను నమ్ముతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ రక్త సంబంధం నిన్ను నమ్మకపోవచ్చు కానీ దేవుడు నిన్ను నమ్ముతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు వెళ్తే నమ్మారా? మోషేని నమ్మారా? నమ్మలా. కానీ ఎవరు నమ్మారు? ఎవరు నమ్మారు? మోషే నమ్మాడా? దేవుడు నమ్మాడా? దేవుడే మోషేని నమ్మాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటాడు మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు. నమ్మకమైనటువంటి వారి కోసము ఆయన కన్ను దృష్టి లోకమంతటా ఏం చేస్తుంది? సంచారం చేస్తుంది. నిన్ను నిలబెట్టడం కోసము నమ్మకమైనటువంటి వాడిని నిలబెట్టి నీ ద్వారా పరిచర్య చేయించాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ద్వారా కొంతమందిని రక్షించాలనుకుంటున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నా దేవుడు మాట్లాడుచు ఉన్నాడు. నేనేం నమ్మకస్తున్నయ్యా, నేనేం నమ్మకస్తున్నయ్యా, నేనేం నమ్మకస్తురాలనయ్యా అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆయన నీ నమ్మకం ఆయనకు తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు అనుకోవచ్చు నేనేమో నమ్మకస్తుని, నేనేమో నమ్మక నమ్మకస్తురాలు నువ్వు అనుకోవచ్చు, కానీ నీలో ఏదో చూశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషేలో చూచిన దేవుడు నీలో కూడా చూసి ప్రేమటువంటి దేవుని బిడ్డ ఆయన అంటున్నాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు. ఇరవై యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండు అధ్యాయము ముప్పై వచనంలో కూడా ఒక మాట ఉంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ప్రాకారం దిట్టపరుచుటకు నమ్మకమే,
నేను దేశమును పాడు చేయకుండా
నేను దేశమును పాడు చేయకుండా ఉండునట్లు ప్రాకారమును దిట్టపరుచుటకును బద్దలైన సందులలో నిల్చుటకును తగిన వాడు ఎవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడటం లేదట.
కుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేశము పాడవకోకుండా బండ సందులో నిలబడేటువంటి వాడు ఒక్కడైనా ఉన్నాడు అని ఎదుగుతుంటే ఒక్కడు కూడా కనబడట్లేదంట. అంతమందిలో ఎవరు కనబడ్డారు ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో? చెప్పండి అమ్మా, ఎవరు కనపడ్డారు? మోషే కనపడ్డాడు. అందుకని మోషే కనపడ్డాడు కాబట్టి నా ఇల్లంతటిలో నమ్మకమైన చెప్పిన పని మొత్తం చేసేటువంటి వాడు. ఇంటిలో నమ్మకమైన వారిని ఎవరినంటాము చెప్పండి? ఇంట్లో నమ్మకమైన వారిని ఎవరినంటాము? చెప్పిన పని అంతా చేసేటువంటి వారినే. అవునా? వాళ్ళకి తాళాలు కూడా ఇస్తాం మేము. తాళాలు ఇచ్చిన తర్వాత దోసుకుంటే నీ ఇష్టం, దోసుకోకపోయినా నీ ఇష్టం, దాచిపెట్టినా నీ ఇష్టం, పోగొ వాళ్ళు పోగొట్టుకున్నా కూడా జాగ్రత్త చేసినా నీ ఇష్టం. ఎందుకంటే అమ్మాయి ఇళ్ళలో పని చేస్తాను, పసన చేస్తుంది కాబట్టి బెమ్మయ్య గారు అలాగే కళాగారు ఏదైనా పోగొట్టుకున్నా వాళ్ళు జాగ్రత్త చేసామనుకో నువ్వు నమ్మకస్తురాలు అంటారు. నువ్వు జాగ్రత్త చేయలేదనుకో నమ్మకం లేని పిల్ల అంటారు. అర్థమైందా? ఇది గుర్తుపెట్టుకోనండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైనా సరే ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, నీవు గనక నమ్మకంగా ఉంటే ఆ దేవుడు నీ నమ్మకత్వాన్ని బట్టి నా ఇల్లంతటిలో మోషేని ఎలా నమ్మకస్తుడన్నాడు, నిన్ను కూడా అలా నమ్మకస్తుడని అనబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నమ్మకస్తుల కోసం దేవుడు అంటే లోకమంతా ఏం చేస్తుంది? ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది. నమ్మకమైన వారు ఆయనకు కావాలి. నీ ఇంట్లో వాళ్ళకు నమ్మకమైన వాడు నమ్మకమైన వాడు కాదు నాకేం తెలియదు, కానీ దేవుని దృష్టిలో మాత్రము నీవు నమ్మకమైన వాడివి, నువ్వు నమ్మకమైన వాడివి.
ఆయన ఇవ్వాలి నీకు బిరుదు, ఆయన ఇవ్వాలి. మనుషులు ఇచ్చినా ఇకపోయినా ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఒక్కొక్కరి గురించి మేము సాక్ష్యం చెప్తూ ఉంటాం. ఫలానా వ్యక్తి ఇలా మంచోడు, ఫలానా వ్యక్తి ఇలా నమ్మకమైనటువంటి, ఫలానా వ్యక్తి ఇలాంటి వాడని ఎవరు ఎవరు సాక్ష్యం ఇస్తారు చెప్పండి? ఎక్కువ శాతం ఎవరు సాక్ష్యం ఇస్తారు? సేవకుడు సాక్ష్యం ఇస్తాడు. గమనించండి, సేవకుడు సాక్ష్యం ఇస్తాడు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు సాక్ష్యం ఇస్తాడు. తర్వాత సాక్ష్యం ఇచ్చేది ఎవరు తెలుసా? సేవకుడు. తర్వాత నీ పక్కన ఉన్నటువంటి వారిని గురించి సాక్ష్యం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాబాయ్ కొన్ని డబ్బు చెబుతూ ఉంటాం, బాబాయ్ మేము ఈ డబ్బులు చార్జ్ చేయాలి. ఎందుకు అప్పు చెబుతాం? నమ్మకమైన వాడని. కొన్ని పనులు సంజీవుకి అప్పు చెబుతాం. ఎందుకు అప్పు చెబుతాం? నమ్మకమైన వాడని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని పనులు ఆ సుసనాకి అప్పు చెబుతాం. ఎందుకు అప్పు చెబుతాం? నమ్మకమైనటువంటి వ్యక్తులని. ప్రేమిటి కొన్ని పనులు ప్రభువుకి అప్పు చెబుతాం. ఎందుకు అప్పు చెబుతాం? నమ్మకమైన. కృష్ణకి అప్పు చెబుతాం. ఎందుకు అప్పు చెబుతాం? నమ్మకమైన వాడని. దేవుని దృష్టిలో మనం నమ్మకంగా ఉంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డ ఆయన మనల్ని బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరినీ బలపరచును గాక. ఆయన ఇల్లంతట్లో మనం నమ్మకస్తులుగా ఉండుదుము గాక. ఆమేన్, ఆమేన్. ఇంకా చెప్పడానికి చాలా ఉన్నవి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఇంకా అబ్రహాం గురించి ఉంది, యాకోబు గురించి ఉంది, అలాగే దావీదు గురించి ఉంది. మరొక వారము వివరించుకున్న దేవుడి మాటల చేత మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే కానుకలు సమర్పించుకుందాం. నేను ముందుగానే సిద్ధపరచుకోవాలి నాన్న.
నీ ఘనము, నీ ఘనము.
నమో ప్రభు యేసుకే.